హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే సింపుల్ అండ్ tastyrecipe saggubiyyampayasam. ఈ పాయసాన్ని చాలా ఈజీ టిప్స్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను మూడు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేశానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత చూడండి, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను మూడు రకాల డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. అందులో ఫస్ట్ బాదంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న బాదంని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ని కూడా వేసుకోవాలి. కిస్మిస్ ఎక్కువసేపు మనం వేయించాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషంలోనే ఇవి బబుల్స్ ఫామ్ అయిపోతాయి. ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు సేమియాను వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటని సిమ్లోనే పెట్టేసి ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలండి. ఆపకుండా ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. నేను మరీ బ్రౌన్గా ఉండే సేమియాను కాకుండా ఇలా వైట్ సేమియాను మాత్రమే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ సేమియాను కూడా తీసుకోవచ్చు. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను తామర గింజలు, అదే అండి మఖానాని ఇదే కప్పుతో తీసుకుంటున్నాను. ఈ మఖానా వేయడం వల్ల సేమియా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ మఖానా వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మనం ముందుగా ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటున్నామో అదే కప్పుతో పాలను తీసుకోవాలి. నేను మూడు కప్పుల పాలని ఒక కప్పు వాటర్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు కప్పుల వాటరు, రెండు కప్పుల పాలను కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు పాలను మరగనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని అలాగే మఖానాని వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మనం కలుపుతూ ఉంటే ఈవెన్గా కుక్ అవుతుందండి.
రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సగ్గు బియ్యము మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకుంటున్నామో అదే కప్పుతో షుగర్ని వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఉంటే ఇంకొక హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చండి. షుగర్ కరిగేంత వరకు బాయిల్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే saggubiyyampayasam రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా ఉండే పాయసాన్ని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.